హలో అండి అందరికీ. చూడండి, ఒక కటోరా అయితే సగ్గుబియ్యం తీసుకున్నాను, సన్నపి. ఖాళీ బౌల్లో వేసి వాటర్ వేసి ఒకసారి రాశి రాశి మంచిగా కడిగి వాటర్ పారేస్తాను. వాటర్ పారబోసిన తర్వాత ఇప్పుడు మళ్ళీ కొలతకు తగ్గట్టుగా వాటర్ వేసి పెట్టుకోవాలి. నేనైతే అందాజతో వేస్తున్నాను. ఒక కటోరాకి 2 కటోరాల వాటర్ వేసి నానబెట్టేస్తే సరిపోతుంది. పక్కకు పెట్టేస్తున్నాను మూత పెట్టి. తామర గింజల పేలాలు తీసుకున్నానండి. చూడండి, పూల్ మకాన్ అంటాం కదా. ముందుగా స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన కడాయి పెట్టాను. కడాయి వేడి అయిందండి. వేడి కాగానే, కొద్దిగా వేడి కాగానే పూల్ మకాన్ అందులో వేసి మంచిగా వేయించాలి ఒక 2 మినిట్స్ వరకు. ఎందుకంటే కొంచెం ఏమైనా చెత్త చెదారం ఉంటే కూడా బయటకి వెళ్ళిపోతాయి. మళ్ళీ ఏమిటంటే ఇలా నీట్ కూడా చేసుకోవచ్చు. మెత్తగా ఉండయి, కరకరాయి. అవి చాలా రోజులు ప్యాకింగ్ ఉంటుంది కదా, అందుకోసం ఇలా వేడి చేసుకోవాలి. ఇప్పుడైతే వేడి చేసి వేరే ప్లేట్లో వేసానండి. చెత్త ఏమి లేకుండా చూసి పక్కకు పెట్టేస్తున్నాను. ఇలా వేయించిన తర్వాత కరకర గలగల అవుతాయండి, చాలా బాగుంటాయి టేస్ట్, ఆరోగ్యానికి కూడా చాలా మంచివి. ఇప్పుడైతే సాబ్దానీళ్ళు మంచిగా నానినవి. పాయసం చేయడానికి స్టీల్ గిన్నె అయినా సరే, నాన్ స్టిక్ అయినా సరే, ఏదైనా సరే అండి. నేనైతే ఎలక్ట్రానిక్ కుక్కర్ తీసుకున్నాను. ఒక కటోరా సాబ్దానీలకు 4 కటోరాల వాటర్ తీసుకోవాలి. నేనైతే కొలత చేసి తీసుకుంటున్నాను 4 కటోరాలు. 5 మినిట్స్ వరకే మంచిగా మరుగుతాయండి. మూత పెట్టి బటన్ వేస్తున్నాను. చూడండి, ఇప్పుడైతే ఒక కటోరా సాబ్దానికి ఒక కటోరా పంచదార, వాటర్లో అయితే ఒక స్పూను నెయ్యి వేస్తున్నాను. ఎందుకంటే సాబ్దానీలు వేసిన వెంటనే మంచిగా పూసలు పూసలుగా వస్తాయి. చూడండి, ఇప్పుడైతే వాటర్ మంచిగా మరుగుతున్నాయి. సాబ్దానీలు కూడా వేసేసాను. ఇలా వేసిన తర్వాత మంచిగా ఒకసారి కలపాలి, అంత మంచిగా కలిసేలాగా. ఇలా ఒక 5 మినిట్స్ ఇలాగే ఉడికించాలి. చూసారా, ఇప్పుడైతే మంచిగా ఉడుకుతున్నాయి. ఇప్పుడు పంచదార వేస్తున్నాను. పంచదార వేసి మళ్ళీ ఒకసారి మంచిగా కలపాలి. ఇలా కలిపిన తర్వాత ఒక స్పూను ఇలాచి పౌడర్ వేస్తాను. ఇలాచి పౌడర్ కూడా సాబ్దానీలలో మంచిగా కలిసేలాగా కలపాలి. మంచిగా ఉడుకుతుంది. ఒక 5 మినిట్స్ ఇలా మూత పెట్టేస్తాను. అయిన వెంటనే అదే ఆఫ్ చేసుకుంటుంది బటన్. ఇప్పుడైతే నాన్ స్టిక్లో 3 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసాను. వేడవుతుంది. వేడి అయిన తర్వాత డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసి మంచిగా వేయించాలి.
కాజు, కిస్మిస్, పరికిపళ్ళ పలుకులు అన్నీ వేసి మంచిగా వేయించాలి. చిటపట అనగానే స్టవ్ ఆఫ్ చేయాలి. స్టవ్ ఆఫ్ చేసి ముందుగానే వేయించిన పుల్ మక్కలు ఉన్నాయి కదా, అవి కూడా ఇందులో వేసి నెయ్యి అంతా వాటికి పట్టేలాగా మంచిగా వేయించాలి. వేడి ఉంటుంది కదా, దానికి సరిపోతుందండి. మళ్ళీ స్టవ్ ఆన్ చేసి వేయించడం ఏం అవసరం లేదు. ఇప్పుడైతే మళ్ళీ పాయసం చూస్తున్నాను ఎలా ఉందనేసి. కుక్కర్ అయితే ఆఫ్ చేసుకుంది, అది మంచిగా ఉడికిపోయిందండి. చూడండి, ఇప్పుడైతే నెయ్యిలో ఫ్రై చేసిన డ్రై ఫ్రూట్స్, పూల్ మక్కన్ అన్నీ వేసి పాయసంలో వేసి మంచిగా కలపాలి. ఇలా అంత మంచిగా కలిసేలాగా కలపాలి. ఇలా కలిపిన తర్వాత మనం ఏ కటోరతో అయితే సాబ్దాని తీసుకున్నామో అదే కటోరతోటి చిక్కటి పాలు వేస్తున్నాను. ఒక కటోర, అవసరమైన వాళ్ళు ఇంకొక కటోర కూడా వేసుకోవచ్చండి. ఇది చల్లారిన కొద్ది గట్టిగా అవుతుంది కదా, మనం తర్వాత కూడా మిల్క్ వేసుకొని తినొచ్చు. ఇప్పుడైతే మంచిగా కలిపి మూత పెట్టేస్తున్నాను. మళ్ళీ ఒక 2 మినిట్స్ మంచిగా ఉడుకుతుంది. ఉడికిన తర్వాత అదే ఆఫ్ చేసుకుంటుంది కాబట్టి మనకు ఏం పర్లేదు. ఇప్పుడైతే చూడండి, పక్కకు పెట్టేశాను. పాయసం అయితే వడ్డించుకుంటున్నాను. పాయసం అయితే రెడీ అయిందండి. చాలా టేస్టీగా ఉంటుంది. తామర గింజలు, సాబ్దానీలు మనకు ఆరోగ్యానికి చాలా మంచివి. రేపైతే ఏకాదశి కదా, స్పెషల్గా ఉంటుంది. ఇలా పూల్ మకన్తో పాయసం చేస్తే ఎలా అయినా సాబ్దానీల పాయసం చేసుకుంటాం కదా అనేసి పూల్ మకన్ కాంబినేషన్తో సాబ్దానీ కలిపి ఇలా పాయసం చేశానండి. చాలా టేస్టీగా ఉంది. మీరు కూడా కంపల్సరీ ట్రై చేయండి.